dappu ఎట్లా పుట్టుకొచ్చింది, డప్పుకున్న చరిత్ర ఏంది చెప్పుకున్నాడు మర్చిపోయినాం.
అవును. అవునవును. dappu చరిత్రను, dappu పుట్టుక మనిషి పుట్టినప్పుడే పుట్టిండు. అంటే ఆదిమ మానవుడు ఒక అడవి గుండా పోతుండ, అంటే ఇది జానపద కథలలో ఉంటుంది. ఇది చనిపోయినటువంటి ఒక కబేలం బర్రెనో అప్పుడున్న సమాజంలో దుడ్డెనో ఆవో చచ్చిపోతే ఆ దారి గుండా మనిషి పోతుండ, అది ఎండకెండి వానకు తడిచిపోయింది. ఆదిమ మానవుడు పోతూ ఉంటే ఒక కాలుకు చిన్న రాయి తలిగి దాని మీద పడింది, డమ్ అనే శబ్దం వచ్చింది. ఖతం, కూరముగాలు పరిగెత్తుతున్నాయి. ఇదేదో బాగుందని చెప్పి దాన్ని వెంటనే తనకున్న పరిజ్ఞానంతో చెట్లను కొట్టి ఆ తోలుతోటి అప్పుడున్న సమాజంలో మంచిగా మూడిసి దాన్ని కొట్ట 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 కొడుతూ ఉంటే అన్ని దెంకపోతున్నాయి, మొత్తం క్రూర మృగాలన్నీ దెంకపోయినాయి. ఆ తర్వాత ఇంకొక కథలో ఏముంటుందంటే ఆదిశక్తిని అంతమొందించడానికి జాంబవంతుడు తనే పుట్టిస్తాడు ఒక శక్తిని, కానీ ఆయన వల్ల కాదు. కానీ ఈ శక్తిని చంపేయాలంటే ఒక శబ్దం కావాలి. ఈ వికృత శాస్త్రాలన్నింటిని దూరం చేయాలంటే కప్పను చంపి జాంబవంతుడు డప్పును తయారు చేస్తాడు. అట్లా ఈ రెండు రకాల కథలు ఉంటాయి. కానీ dappu తయారీ ఈ రెండు పద్ధతులను కూడా అవలంబిస్తారు. కానీ కప్పను చంపితే dappu కాదు. ఇప్పుడు ఆయనకున్న గొప్ప మహత్తరమైన శక్తులతోటి అట్లా జాంబవంతుడు తయారు చేయడం జరిగింది. ఇది డప్పుకున్న చరిత్ర. అంటే ఆదిమ మానవుడి నుండి నేటి ఆధునిక మానవుడి వరకు మొట్టమొదటి శబ్ద వాయిద్యం dappu, సంగీతానికి అమ్మలాంటిది dappu. ఎందుకంటే ఈ dappu మొట్టమొదటి విలేకరి. మన ఊర్లలో ఇప్పటికైనా సాటింపేసే సంస్కృతి తెలంగాణలో ఉన్నది.
అవును,
ఊర్లోకి అధికారులు వచ్చినా మంచి చెడ్డ అయినా ఎవరేమొచ్చినా కానీ ఆ కరెంటు వాళ్ళు వచ్చినట్టు కరెంటు బిల్లు కట్టాలని చెప్తారు, కలెక్టర్లు వస్తే కలెక్టర్ వస్తారని చెప్తారు, ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే, అట్లా కొనసాగుతుంది.
కరెంట్ వాళ్ళు వచ్చిర్రోహో కరెంటు బిల్లు కట్టాలి,
కాబట్టి ఈ సమాజానికి మొట్టమొదటి సమాచారాన్ని సేకరణ చేసింది, ప్రజల వద్దకు అందించింది, చేరవేసింది మాత్రం మొదటి విలేకరి dappu.
చేరవేసింది.
ఇప్పుడు మీరు రెండో విలేకరి, మొట్టమొదటి విలేకరి dappu మాత్రమే. అట్లా ఇది డప్పుకున్న చరిత్ర. అట్లా
ఓకే అన్న. andey bhaskar, మామూలుగా ఇవి ఫోక్ అది సినిమా ఇండస్ట్రీల వరకు పోయిందా అన్న మీ dappu వాయిద్యం?
కొన్ని పాటలకు మనం చేసినాం, పేర్లు రాకున్నా మనం సినిమా ఇండస్ట్రీ వాడికి కూడా అడుగులు వేసినాం. ఫ్యూచర్లో మనమే చాలా చేస్తాం. ఓపిక ఉంటే ఏదైనా వడ్డీతోటి వస్తుంది అన్నట్టుగా ఓపిక, ఆ ఓపిక మనకు ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తాం. కొన్ని అవకాశాలు కూడా మనకు వచ్చినాయి, నడిపిద్దాం వాటిని.
ఏదన్నా ఒక పాట, ఏ పాటకి చేసిరన్న యాదున్నదా?
ఓ చాలా పాటలు అంటే నేను జానపదాలల్లా ఎక్కువ ఫోకస్ పెట్టిన రెండు వేల పది లోపు. ఇప్పుడు చాలా గొప్ప గొప్ప హిట్ సాంగ్స్ మన దిగు దిగు నాగన్న కావచ్చు, లేకపోతే పున్నాపు వెన్నెల, అప్పుడున్న పున్నాపు వెన్నెల కావచ్చు, మల్లె చెట్టు కిందికి వెళ్ళి మదాను నావయారి, అట్లా కొన్ని చాలా గొప్ప గొప్ప పాట, ఎందుకే పిల్లో ఓ రాములమ్మ, ఇవన్నిటి ఆ సిద్దిపేట సాధన స్టూడియోలో రికార్డ్ అయితే మనం గజ్వేల్లో ఇప్పుడున్న వేణు అన్నది గజ్వేల్లో ఉండే వాటికి చాలా గొప్ప గొప్ప పాటలు వాయించినటువంటి సందర్భాలు మనం ఉన్నాయి.
అవు, అప్పుడు ఫేమస్ ఆయా తలు.
ఆ పాటలకు చాలా వేళ్ళ మీద కొన్ని చెప్తున్నా కానీ ఒక వెయ్యి పాటల వరకు నేను వాయిద్య సహకారం చేసిన.
సూపర్.
అప్పుడు డబ్బుల మీద దృష్టి పెడితే ఇంకా మనం వేరే సిచ్యువేషన్ ఉండు, కానీ ఎప్పుడు డబ్బుల మీద పెట్టలే దృష్టి.
లెక్క అలాగ ఉంటుండే.
అట్లా ఆ పాడండి, మీరు వాడండి, నేను కొడతా.
మల్లె చెట్టు కిందికి వెళ్ళి వాడుకుందాం. రైట్ <laughs> రైట్. ఇక మల్లె చెట్టు కిందికేలి మదాను నా వయారి మదాను నా వయారి, పోయాటోళ్ళు ఎవరో ఈ మదాను నా వయారి మదాను నా వయారి, మా బావ బాలరాజు మదాను నా వయారి మదాను నా వయారి, దన్నా దన్న పోయినాడే మల్లాను నా వయారి మదాను నా వయారి, మల్లె చెట్టు ఎక్కినాడే మదాను నా వయారి మదాను నా వయారి, మల్లె మొగ్గలు తెంపినాడే మదాను నా వయారి మదాను నా వయారి, తెంపి జేబుల పోసినాడే మదాను నా వయారి మదాను నా వయారి మదాను నా వయారి మదాను నా వయారి.
మదనోనా అట్లా ఈ పాటలకు మనమే వాయించడం జరిగింది అప్పట్లో.
చాలా అద్భుతమైన. అప్పుడు ఈ పాటలు పెట్టుకొని టేప్ రికార్డు లేకుండే, వినబడని టేప్ రికార్డు లేకుండే.
అవును, క్యాసెట్లు ఇట్లా.
చాలా సంతోషం అన్న. ఇట్లనే ముందడికి పోవాలి. ఈ dappu మూడు వేల మందికి కాదు మూడు లక్షల మంది దాకా తీసుకుపోవాలి, అంతమందికి నేర్పియాలి, అందులో మా మహిళలు ఎక్కువ ఉండాలి అని మనస్ఫూర్తిగా మా Mirror TV తరపున కోరుకుంటున్నా.
Thank you రా, తప్పనిసరిగా
మీరుంచిన ప్రతిపాదనలన్నీ ఈ ప్రభుత్వం కానీ వచ్చే ప్రభుత్వాలన్నీ ఏవైనా ప్రభుత్వాలు ఏవైనా అన్ని నెరవేర్చాలి, ఇట్లాంటి కళలను బయటకు తీయాలి, ఇంకా ఈ కళలకు ప్రోత్సాహం అందియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అమూల్యమైన టైం ఇచ్చిండ్రు, మంచి ఇంటర్వ్యూ ఇచ్చిండ్రన్న. మీకు ఇంకా ఇన్స్పిరేషన్గా నిలిచి ఇంకా కొంతమంది యువకులు కూడా ముంగటికి వచ్చేటట్టున్నది మీ జీవిత చరిత్ర. చాలా thanks అన్న.
Thank you రా, చాలా ధన్యవాదాలు Mirror TV వారికి, వారి యజమాన్యానికి, నన్ను ఇంత దూరం పిలిచినటువంటి మా చెల్లెలు సోదరి రేఖ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా ధన్యవాదాలు. ఒక మంచి కళాకారుడు, మా మట్టి కళా రూపాలు అంటారు కదా, నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు Mirror TV వారికి కూడా చాలా ధన్యవాదాలు.
Thanks అన్న.
Thank you రా, thank you.